నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th August 2025 గురువారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. రైతులు ఆల్మోస్ట్ పొలాలు వేసుడు దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మందు జల్లుడు కార్యక్రమంలో ఉంటారు. అయితే చాలామంది రైతులు ఏం చేస్తారంటే, ఈ కెమికల్స్ ఏదైతే ఎరువులు పొలానికి వేసేటప్పుడు వాటికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్, తెలుగులో జాగ్రత్తలు. మనం గడ్డి మందు అనేది బాగా డేంజర్ సార్. ఇగో ఇక్కడ మొన్న మా గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి ఈ చెట్ల కింద ఇక్కడ నుంచి ఆ ఎడ్జ్ వరకు మీరు ఒకసారి చూడుర్రి. ఇగో ఈ గ్రీన్ ఏదైతే ఉందో అక్కడ గడ్డి మందు వేయలేరు. ఆ గ్రీన్ తర్వాత ఆ చెట్టు కింద ఇగో ఇది ఇక్కడ గడ్డి మందు వేయలే, ఇక్కడ గడ్డి మందు ఈ నుంచి ఆడదాకా కొట్టిర్రు. అసలు గడ్డే లేకుండా పోయింది, మొత్తం గడ్డి అంతా చచ్చిపోయింది. గడ్డి మందుకు అంత పవర్ ఉంటుంది. గడ్డి మందు అనేది మనిషికి గోర్లల్లా కొంచెం అంతా ఉండి గిట్ట కడుపులకైనా బాగా ఇబ్బంది పెడుతుంది, బాగా నష్టపోతారు, ఆరోగ్యం ప్రాబ్లం అవుతుంది. సో రైతులు చాలామంది ఏం చేస్తున్నారంటే పొలాలలో ఏదైతే పిచికారీ చేస్తారో ఎరువులు, ఆ టైంలో సరైన హ్యాండ్ గ్లౌజెస్ కానీ, మాస్కులు కానీ, కళ్ళల్లో పడకుండా ఏదన్నా ఏదో నార్మల్ డూప్లికేట్ అయినా పర్లేదు అద్దాలు కానీ, లేకపోతే హెల్మెట్ ఉంటే ఇంకా హెల్మెట్ పెట్టుకుంటే బెస్ట్. ఇట్లాంటి ఎలాంటి సేఫ్టీ అవి లేకుండా డైరెక్ట్ పొలాలల్లో వాళ్ళు ఎరువులు చల్లుతుర్రు, మందు కొడుతుర్రు. దీనివల్ల నాకు తెలిసి ఇప్పటి వరకు కొన్ని వందల మంది రైతులు ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని ఉంటారు, చనిపోయి కూడా ఉంటారు. ఎందుకంటే మనిషి ఒక్కసారి పొలం పని చాలా అయిన తర్వాత ఆ పంట చేతికి వచ్చే వరకు దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి పంటకు ఎలాంటి పురుగుతోటి కానీ వేరే రకమైన రోగాలు రాకుండా పంటను కాపాడుకోవాలని మందులు కొడుతూ ఉంటారు. ఇప్పుడైతే కొంచెం తగ్గిందనుకోర్రి. ఆ మధ్యకాలంలో అయితే మేము కూడా చేసినాం పని అది, కానీ ఈ మధ్యలో తగ్గించినాం. మాకు కూడా పత్తి ఉంటుండే, జబ్బకు డబ్బు వేసుకొని అది పెట్రోల్ తోటి నడుస్తుంది. మందు ఆ పత్తి కర్రలు మనకు నడుము కంటే హైట్ ఉంటాయి. ఆ మధ్యలో ఆ మిషన్ జబ్బకేసుకొని ఒక మనిషి ఒడ్డు మీద మందు కలిపి పెడితే ఈయన ఆ పెట్రోల్ అయిపోయే లోపు నాలుగైదు ఆ కూరలు అంటారు. అంటే ఒక వన్ బై వన్ ఇట్లా వేస్తాం ఒక లైన్లు, ఆ లైన్ క్రాస్ చేసి అయిపోయేదాకా ఉరుకుతుంటుంది. అట్లా ఉరకడం ఆ టైంలో కూడా మనకు శ్వాస తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, హార్ట్ బీట్ పెరుగుద్ది. ఆ మందు రివర్స్ ఏదైతే ఎయిర్లో మనం గాలిలో కొడతాం చెట్టుకు, అది కొన్ని సందర్భాలలో గాలి మన సైడ్ వచ్చినప్పుడు మన మీద పడి మనం ఆ మందును పీల్చుకొని ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని చనిపోయిన రైతులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అది కొంచెం తగ్గిందనుకోర్రి, కానీ ఇప్పటికైనా రైతులు మీరు ఏదైతే పొలాలకు చేసే ఎరువులు ప్రక్రియ ఉంటుందో దాని మీద ఖచ్చితంగా సేఫ్టీ మెజర్స్ పాటించుర్రి. చేతులకు మీరు ఏదన్నా కెమికల్ కలిపే ముందు ఖచ్చితంగా మీరు అనుకుంటారు సబ్బు పెట్టి కడుక్కున్నా పోతుంది అని మాత్రం అనుకుంటారు, అట్లా అస్సలే అనుకోకుర్రి. మన వేలుకు వేలు ముద్ర తీసుకుంటారు చూసినావా, ఎన్నో లైన్లు ఉంటాయి, ఆ లైన్లలో కూడా ఆ మందు ఇరికి ఉంటుంది. మనం చేతితో సబ్బు పెట్టి కడిగినంత మాత్రాన పోదు. మీరు కావాలంటే ఒకసారి మీరు చేతులు కడుక్కున్నాక స్మెల్ చూడుర్రి, మీకు ఆ మందు స్మెల్ వస్తుంది. ఉట్టి ఆ వాసన తగిలితేనే మనిషి కింద పడి కొద్దిసేపు అన్కాన్షియస్ అయిపోతాడు. అవి అంత పవర్ఫుల్ ఉంటుంది. గడ్డి మందు అయితే మహా డేంజర్ అది. అది అసలు మన ఇండియాలో బ్యాన్ చేసిర్రు, కానీ మళ్ళా ఆడింత ఈడింత దొరుకుతుంది, తెచ్చుకొని రైతులు వడ్ల పొన్న ఇప్పుడు పొలాలు వేసిన తర్వాత గడ్డి బాగా పెరిగి వడ్లన్నీ మనం నడవకుండా ఖరాబ్ చేస్తా అనే ఉద్దేశంలో రైతులు మళ్ళా గడ్డి మందు తీసుకొచ్చి వడ్ల మీద కొడతా ఉంటారు. నేను మొన్న మా షెడ్ కాడ కూడా మన లోపల ఏదైతే వెహికల్స్ ఎడ్జ్ సైడ్ పెడతామో ఆడంతా గడ్డి బాగా పెరిగితే మనకు తెలిసిన పిల్లానికి చెప్తే పాపం ఆయన వచ్చి కొట్టిండు. ఆ రోజు చూసిన నేను, అరే మీరు ఇట్లా డైరెక్ట్ కొడుతురేంది, మీకు ఏమన్నా పెట్టుకోరా అది ఇది అంటే, ఎందుకన్నా దీంతో ఏమవుతుంది అంటారు. గడ్డి మందు ప్రభావం ఎంత భయంకరంగా ఉంటుందంటే దాంట్లో 99.9% బతికే అవకాశాలే ఉన్నాయి. అవి అంత డేంజర్ అది. ఆడు బతికిండంటే ఆయనకు హౌస్ ఉండి బతికినట్టే, అంతకు మించి వేరే లేదు. అంత భయంకరమైన పవర్ఫుల్ పాయిజన్ అది. గడ్డి మీరు కొట్టిన తర్వాత ఒక 2-3 గంటలలో మొత్తం ఎండిపిక్తుంది గడ్డి. పచ్చిగా ఉన్న గడ్డి మొత్తం అక్కడ కంప్లీట్ ఎండిపోతుంది, మళ్ళీ గడ్డి పెరగదు కొన్ని రోజుల దాకా. అందుకే ఇప్పుడు పొలాలలో మీరు అబ్జర్వ్ చేయరు సార్, మధ్యలో ఏవైతే ఒడ్లు ఉంటే ఒడ్డు మీద ఒక గడ్డి పూస కూడా ఉండదు. ఎందుకంటే మనం ఒడ్ల మీద పొలాలు వేసినప్పుడు గడ్డి ఉంటుండే, ఆ గడ్డి రైతులు బర్రెలకు గొడ్లకు కోసుకొచ్చేద్దరు. ఆ గడ్డి కోసుకొచ్చి మనం వేద్దుంటిమి. ఇప్పుడు ఆ సిస్టమే లేదు. గడ్డి కోసుకొచ్చి వేసుకొచ్చే అంత రైతులు పశువులు కూడా లేవు ఇండ్లల్లో. ఇక బర్రెలు ఉన్నాయంటే వాటికి దానా, కలికి సొప్ప అవటి ఒకటి వేసి దాన్ని మెయింటైన్ చేస్తుర్రు తప్ప ఒడ్ల మీద గడ్డి పెంచి కోసే అంత టైం కూడా లేదు. అంత గడ్డి పెరుగుతుండే. ఈ గడ్డి మందు వచ్చినప్పటి నుంచి అసలు గడ్డి అనేది లేకుండా వీకింది. అంత భయంకరమైన పాయిజన్ అది. చాలామంది రైతులు పాపం ఇప్పుడు ఎట్లా పొలాల ఏతలు ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఏతలన్నీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏముంటుందంటే ఇక పోయి యూరియా, అడుగు మందు అవి ఇవి పొలాలలో వెళ్తూ ఉంటారు రోగాలు రాకుండా. సో మీరు చేసే ప్రక్రియ, మీరు పంట పండించుర్రి, మీరు ఆరోగ్యంగా ఉండుర్రి, 10 మందికి అన్నం పెడుతుర్రు, మీ ఆరోగ్యం జాగ్రత్త. ఎందుకంటే రైతే దేశానికి వెన్నెముక. మీరు చేసే ఈ ప్రక్రియలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉంటే తీసుకోర్రి. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండాలనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. ఎందుకంటే నేను లైవ్లో చూసినా సార్, మాకు తెలిసిన వాళ్ళు చాలామంది పాపం ఈ గడ్డి ఏదైతే ఎరువులు మందులు పొలాలకు పిచికారీ చేసే సందర్భాలల్లో మనం శ్వాస తీసుకునేటప్పుడు అది గాలిలో ఎగురుతుంది కాబట్టి స్ప్రే మనకు లోపలికి కూడా పోతుంది. మీరు చూడుర్రి, గడ్డి మందులు ఆ మందులు ఈ మందులు కొట్టిన మనిషి ఎంటికలు సరిగా ఊసిపోవుడు, ఆ మనిషి కలర్ చేంజ్ అవ్వడు, ఇవన్నీ మందు ప్రభావమే. రైతుకు 1,90,000 కష్టాలు ఉంటాయి, అవి మనకేం కనబడి. మనం మార్కెట్లోకి పోయి ఏదైనా రైతు ఏదైనా వస్తువు అమ్ముతా అంటే తక్కువ లేదా, గంత ధర ఎక్కడిది ఇంత ధర ఎక్కడిది అని ఎగతాళి చేసి మాట్లాడతాం. అదే కూల్ డ్రింక్ మాత్రం ఎంత రేటు ఉంటే అంత పెట్టి తాగుతాం. అది కష్టపడి పండించిన వాని దగ్గరనేమో బార్గెనింగ్ ఉంటుంది, కంపెనీలు ఒక లేబుల్ వేసిన వాని మీద బార్గెనింగ్ ఉండదు. ఇప్పుడు వైన్ షాప్లోకి పోయి బీర్ ఎంత రేటు ఉంటే అంత పెట్టి తాగుతాం, కానీ ఈత కళ్ళు గౌడు దగ్గరికి పోయి లీటర్కు 100 రూపాయలు అంటే తక్కువ లేదా అని అడుగుతాం. ఆయన ఎక్కే చెట్టు హైటు, ఆయన వాడే కష్టం కళ్ళతోటి చూస్తే తెలుస్తుంది దానికి మనం ఎంత పెట్టి తాగాలి, దీని బీరుకి ఎంత పెట్టి తాగాలని. వాళ్ళ కష్టం వాళ్ళది, పీత కష్టం పీతది, చేప కష్టం చేపది అన్నట్టు మనకు ఇప్పుడున్న జనరేషన్లో ఏమంటారు, ఎగ్జాంపుల్ ఒక సామెత ఉంటుంది. రోజు పొద్దున్న లేచి సాయంత్రం దాకా కష్టపడి బతికేటోనికి కష్టాలు ఉంటాయి, ఏ పని పాట లేక ఆవార తిరిగేటోడు సుఖపడతాడు. వాడే తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతాడు. కష్టపడేటోనికి బట్టలు కూడా చక్కగా ఉండవు. ఆయనకు ఒక గోల్ ఉంటుంది. గోల్ ఉన్నోనికి కష్టం రోజు పొద్దున లేపుతుంది, అదే లేపుతుంది గోల్ ఉన్నోనికి. ఏ కష్టం లేనివాడుకు రాత్రి 2 దాకా నిద్ర పట్టది, మళ్ళీ ఉదయం 10 దాకా తెలివి కాదు. కష్టపడేటోనికి రాత్రి 8 గంటలకే నిద్ర పడుతుంది, మబ్బులు 5 గంటలకే తెలివి అవుతుంది. ఇదే జీవిత సత్యం.
ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. రైతులకు ఉపయోగపడుతుందని వీడియో చేసిన. చాలామంది రైతులు ఎలాంటి జాగ్రత్తలు లేకుండా వ్యవసాయం పంటల మీద పిచికారీ చేస్తున్నారు. ఏదైతే పాయిజన్స్ ఉన్నాయో అవి, ఆ మందులు, దానివల్ల మీకు ఏం కావద్దనే ఉద్దేశంలో వీడియో చేసిన. తప్పులేమన్నా ఉంటే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.